Hi friends, welcome to my channel. మా ఛానల్ ఎస్ఎస్ ప్రాపర్టీ అండి. మా ఛానల్కు మొదటిసారి చూసినట్లు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈరోజు అగ్రికల్చర్ ల్యాండ్ చూడడా చూపెట్టడానికి వెళ్తున్నానండి. ఇది బొంబా హైవే, జహీరాబాద్కి వెళ్ళి బయలుదేరుతున్నా. ఇది మనం Bombay highway sixty N H sixty five highway అండి. ఈ హైవేకి వెళ్ళి మేము ల్యాండ్ కాడికి వెళ్తున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ల్యాండ్ చూపెడతాను. హైవే అండి ఇది. ఇక్కడ బోర్డు కనబడుతుంది చూడండి, బాంబాయి హైవే. పక్కకు పరివార్ దాబా, కోహినూర్ కోహినూర్ దాబా, ఇక్కడ పరివార్ దాబా ఇక్కడ ఉంటుందండి, కోహినూర్ దాబా. ఇది దాటా.
హాయ్ ఫ్రెండ్స్, ఇది ల్యాండ్ వచ్చేసి ఇది మనకు సంగారెడ్డి డిస్టిక్ జహీరాబాద్ డివిజన్. ఇది ల్యాండ్ వచ్చేసి ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుందండి. Six acres, fifty five lakhs per acre అంటారు. కూర్చుంటే లైట్ నెగోషియబుల్ అవుతుంది. డాడ్ ఫార్మర్ దగ్గర ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది బాంబా హైవేకి వన్ కిలోమీటర్ అవుతుంది మనకు. బాంబా హైవే నుండి వన్ కిలోమీటర్ అవుతుంది. హైదరాబాద్ ఓవర్ నుండి నైంటీ ఫైవ్ కిలోమీటర్స్ అవుతుంది. జహీరాబాద్ నుండి ట్వంటీ కిలోమీటర్స్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది చూడండి ల్యాండ్ వచ్చేసి స్కోర్ బిట్ ఉంటుంది. Pure red soil, clear title అండి. డాట్ ఫార్మర్ దగ్గర ఉంది. దీన్ని ఇది బీటీ రోడ్డు సెకండ్ బిట్ వస్తుంది. నక్షపాటకు ఫస్ట్ బిట్ ఉంటుంది. బీటీ రోడ్డుకేమో సిక్స్ ఎకర్స్ వేరే వెంచర్ ఉంది. వెంచర్లకెళ్ళే ఈ ల్యాండ్ కాడికి వెళ్ళాలండి. ఇది మొత్తం ల్యాండ్ వచ్చేసి ఇది అండి. ఇది కనబడుతుంది కదా, ఆ చెట్టుకెళ్ళి ఆ చెట్టు, ఆ చెట్టుకెళ్ళి ఇక్కడ మొత్తం స్కోర్ బీట్ ఉంటుంది. ఇది నక్షపాట దారి. ఈ దారికి ఫస్ట్ బిట్ ఉంటుందండి ల్యాండ్ వచ్చేసి. ఇది మంచి ఫామ్ హౌస్ కూడా బాగా సూటబుల్ ఉన్నది. మళ్ళీ వెంచర్ కూడా బాగా సూటబుల్ ఉన్నది. ఎందుకంటే దీని ముంగట సిక్స్ ఎకర్ వెంచర్ ఉన్నది కాబట్టి ఇది కూడా వెంచర్ బాగా పనిస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నంబర్కు కాల్ చేయండి. చూడండి ఈ రకంగా ఉంటుంది మొత్తం. ఎందుకంటే దీని ముందు వెంచర్ ఉంది, బీటీ రోడ్. బీటీ రోడ్ నుండి ఆ వెంచర్లకెళ్ళే ఈ ల్యాండ్ కాడికి రావాలి. ఒకటే లెవెల్ బిట్ ఉంటుంది, స్కోర్ బిట్ అండి ల్యాండ్ వచ్చేసి. మనకు ఎందుకంటే హైవేకి దగ్గర ఉన్నది కాబట్టి బాగా సూటబుల్ ల్యాండ్ అండి.